నాలుగు కాళ్లతో నడిచే పక్షులన్నీ మీకు అసహ్యంగా ఉండాలి. 7. స్త్రీలు పురుషులను వారి ప్రైవేట్ అవయవాలతో పట్టుకోకూడదు. పోరాట నియమాలకు సంబంధించిన 12 ఒప్పందాలు. ఇద్దరు పురుషులు గొడవ పడుతుంటే ఒక భార్య సహాయం చేయాలనుకోవచ్చు, కాని ఆమె తన భర్తకు సహాయం చేయలేకపోతుంది. ద్వితీయోపదేశకాండము 25:11 వచనాలు. దాడి చేసే వ్యక్తి బందులను పట్టుకోవడం ద్వారా ఆమె అలా చేస్తే ఆమె చేయి నరికివేయబడుతుంది. 8. జంతువులు లోపలికి రాకుండా రంధ్రాలను కప్పి ఉంచండి. నిర్గమకాండము 21:33, 34 వచనాలు ఇలా చెబుతున్నాయి. ఒక వ్యక్తి ఒక గోతిని తెరిచినా లేదా ఒక వ్యక్తి ఒక గోతిని తవ్వి దానిని కప్పకపోయినా, ఒక ఎద్దు లేదా గాడిద దానిలో పడినా ఆ గోతి యజమాని దానిని నష్టపరిహారంగా చెల్లించి వాటి యజమానికి డబ్బు ఇవ్వాలి మరియు చనిపోయిన జంతువు అతనిదవుతుంది. 9. మేకపిల్లను మేకపాలలో ఉడకబెట్టవద్దు. నిర్గమకాండము 23:19 చదువుతుంది. మీరు పిల్లను దాని పాలలో చూడకూడదు. ఈ నిషేధం ఎందుకు కనుగొనబడిందో దానిపై అనేక సిద్ధాంతాలు ఉన్నాయి. పాలు మరియు మాంసం కలపవచ్చని యూదులు దీన్ని అర్థం చేసుకుంటారు. చీజ్ పాల ఉత్పత్తి కాబట్టి వారు చీజ్ బర్గర్లను తినలేరు. 10. మీ టెంపులను గొడచబెట్టవద్దు. లేవీయకాండము 19:27 మీ తలల మూలలను గుండ్రంగా కత్తిరించడం నిషేధిస్తుంది. అదే ఆజ్ఞ గెడ్డం కత్తిరించడం, టెంపులను గొడచబెట్టడాన్ని నిషేధిస్తుంది. ఆ కాలంలో అన్యుల ఆచారం. 11. మీ బట్టలు చించుకోవద్దు. దుఃఖానికి సూచనగా ప్రజలు తమ బట్టలు చించుకోవడం సర్వసాధారణం. కాని లేవీయకాండము 10:6లో మోషే అహరోనుతో, మీరు చనిపోకుండా ఉండడానికి మీ తలలు తీయకండి, మీ బట్టలు చించుకోకండి, లేకపోతే మీరు చనిపోతారు మరియు ప్రజలందరిపై కోపమొస్తుంది అని చెప్పాడు.